పురాతనమైనటువంటి జోగిపేట పట్టణంలో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి కిచ్చనపల్లి గ్రామంలో మన సుమారు నాలుగు వందల పై పైన సంవత్సరాల నుంచి తొమ్మిది వందల సంవత్సరాల పురాణమైనటువంటి దేవాలయము పునర్నిర్మాణం కోసము గత సంవత్సరం నుంచి పనులన్నీ నడుస్తూనే ఉన్నాయి. మరి మన డోనర్స్ మన్సాన్పల్లి నరసింహారావు కుటుంబరు సభ్యులందరూ అయినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా దీనికి డోనర్స్గా వాళ్ళు వహిస్తున్నారు. వారు మన ఇరవై లక్షల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానంకు కట్టడంతో ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా టెంపుల్ నిర్మాణ మూలగొడతానికి ఫస్ట్ ఐదు లక్షలు పెట్టిర్రు, తర్వాత ముప్పై లక్షల రూపాయలు నిర్మాణంకి పెట్టిర్రు, తర్వాత మొన్న ఇప్పుడు తీసుకొస్తానికి ఐదు లక్షలు పెట్టిర్రు. అన్ని లెక్కలు టెంపుల్ నిర్మాణం అయిన తర్వాత గ్రామ పెద్దలందరూ కూర్చోబెట్టి మొత్తం లెక్కలన్నీ ఏమొచ్చినాయి ఏం పోయినాయని చెప్పేసి మరి అధికారులతో సహా కూర్చోబెట్టి చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మన ఈ పాల్వంచ గ్రామము మన భద్రాద్రి కొత్తగూడెం నుంచి ఈ యొక్క మన ధ్వజస్తంభము ధ్వజస్తంభము గత నాలుగు సంవత్సరాలు కింద నాలుగు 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 నెలల క్రితము మన పంతులైనటువంటి లక్ష్మణాచార్య గారి ఆధ్వర్యంలో మరి పెద్దలైనటువంటి కొంతమంది అందరం కలిసి మరి మా మనసంపల్లి కుటుంబ సభ్యులైనటువంటి వెంకన్న వెంకన్న వారి ఆధ్వర్యంలో మరి మల్కాన్ సెట్ వారి ఆధ్వర్యంలో మేమంతా పోయి అక్కడ ఈ యొక్క చెట్టును సెలక్షన్ చేసి మంచి దినం చూసి ఆ రోజు పూజ చేయడం జరిగింది. మరి ఈ రోజు అక్కడ నుంచి ఇక్కడ తీసుకురావడానికి ఎందుకంటే అధికారుల నుంచి మనము రావడానికి ప్రాసెస్ ఉంటుంది కాబట్టి కొద్దిగా లేట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఈ జోగిపేట వచ్చింది కాబట్టి వెల్లిమనే గారి పోయి తీసుకురావడం జరిగింది. దీన్ని తీసుకునే భాగంలో గ్రామ పెద్దలందరి సమక్షంలో మన ఊరికి వచ్చింది కాబట్టి మన అందరం కూడా దీన్ని ఆహ్వానించడము, మరి దీనికి రాబోయే రోజుల్లో మనందరి సహాయ సహకారాలు మరి మన దగ్గర ఉండి మన గుడి నిర్మాణంకు మనమంతా చేసుకునే బాధ్యత మన అందరి పైన ఉన్నది కాబట్టి ఈ అవకాశం ఉన్న వాళ్ళు ఈరోజు వచ్చిండ్రు, రాని వాళ్ళు ఇంకా రాబోయే రోజుల్లో మీరందరూ మన దగ్గర ఉండి ఈ యొక్క వైభవాన్ని మనం ముందుకు తీసుకోవాలని చెప్పేసి మీ అందరి సమక్షంలో నేను తెలియజేస్తున్నాను. ఈ చెట్టు నార వైపు అంటారు దీన్ని, ఎందుకంటే చాలా గట్టితనమైనటువంటిది. రాబోయే రోజుల్లో వందల సంవత్సరాలు మనకు గట్టితనం ఉండాలని చెప్పేసి ఇవి అడవుల్లో ఉంటాయి కాబట్టి దీన్ని ఆ రోజు అందరం కలిసి పోయి సెలక్షన్ చేయడం జరిగింది. దీన్ని యాభై ఐదు ఫీట్ల పైన ఉన్నది. మనకు ఎంత ఎంత మనకు శిఖలంకు మనకు ఎంత అవసరమో అంత దీన్ని నిర్మాణం చేసేందుకు అందరూ వాళ్ళు వారు వస్తారు, వారు నిర్మాణం చేసే వాళ్ళు వస్తారు. దీనికి చాలా వర్క్ ఉంటుంది కాబట్టి ఈ వర్క్ అంతా చేసుకున్న తర్వాత అందరూ మళ్ళీ తిరుమల తిరుమల దేవస్థానం వాళ్ళు వారు కూడా వస్తారు. వాళ్ళంతా ఎంత పెట్టాలో అంత పెట్టేసి మిగతా అంతా తీసేసి ఈ కార్యక్రమం ముందుకు పోతుంది.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.